షోల్డర్ ఏమైనా ఫ్రాక్చర్ అయింది, లేక హిప్ బోన్ మనం కూర్చునే భాగంలో ఏమైనా ఎముక విరిగింది అనుకోండి, అదేంటి ఇక్కడ ఎందుకు విరిగింది, ఇక్కడ ఏమైనా బోన్ ప్రాబ్లం అనుకుంటాం. కానీ ప్రాస్టేట్ గ్రంథి మూత్రాశయం కింద ఉంది, దానిలో క్యాన్సర్ వచ్చి అది రక్త ప్రసరణ గుండా వెళ్ళి ఇతర ప్రదేశాలకు, ముఖ్యంగా బోన్ మెటాస్టేసిస్ అంటే అక్కడ బోన్స్లో వచ్చి దాన్ని ఆస్టియోలైటిక్ లీజన్ అంటారు. అంటే అక్కడ బోన్ రేరిఫై అవ్వడము, పలచబడటం, తర్వాత విరగడం. కొన్నిసార్లు ఆస్టియోబ్లాస్టిక్ అంటే ఉన్న బోన్ మరింత దట్టంగా మారి అయినప్పటికీ కూడా బ్రిటిల్గా అంటే ఈజీగా విరిగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా డిస్టెంట్ మెటాస్టేసిస్ వచ్చిన తర్వాత ఇతర ప్రదేశాలకు శాటిలైట్ సెంటర్స్ తయారైన తర్వాత ప్రాస్టేట్ గ్రంథిని తొలగించినా లాభం లేదు, తొలగించడం కూడా అంత అవసరం లేదు. ఆ సందర్భంలో కొన్ని కీమోథెరపీ అని కానీ, లేక హార్మోనల్ థెరపీ కానీ, కాంబినేషన్ కానీ, లేక రేడియేషన్ థెరపీ కానీ ఇలాంటివి చేస్తాం. కానీ వీటన్నిటికంటే కూడా అర్లీ స్టేజ్లో క్యాన్సర్ని కనుక ఎరాడికేట్ చేయగలిగితే, కంప్లీట్గా తీయగలిగితే అంతకు మించినటువంటి అదృష్టం పేషెంట్ కానీ ఒక సర్జన్ కానీ ఉండదు.